హీరానంద్ వాత్స్యాయన్ ఆజ్ఞేయ అనే పేర్లు పలుమార్లు జైలు జీవితం గడిపిన ఒక విప్లవకారుడు. దేశం కోసం ఆయన పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు దేశంలోని వివిధ జైళ్లలో ఖైదీగా ఉన్నారు. సచ్చిదానంద హీరానంద్ వాత్స్యాయన్ ఆజ్ఞేయ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం మార్చి ఏడున ఉత్తరప్రదేశ్లోని కుకీనగర్ లో జన్మించారు. ఆయన తండ్రికి పాఠశాల విద్యా విధానంపై విశ్వాసం లేకపోవటం వల్ల సచ్చిదానంద్ ప్రాథమిక విద్యాభ్యాసం అంతా ఇంటి వద్దే సాగి లాహోర్ విశ్వవిద్యాలయం నుంచి ఇండస్ట్రియల్ సైన్స్ లో బిఎస్సి పట్టా పుచ్చుకున్నారు. ఆ తర్వాత ఎంఏ ఇంగ్లీష్ చదివారు. చదువుకునే రోజుల్లోనే ఆయన భగత్ సింగ్ ని కలిశారు. ఒక పక్క చదువు కొనసాగిస్తూనే మధ్యలో విప్లవ ఉద్యమంలో చేరాడు. ఆందోళనకారులు పటిష్టంగా, దృఢంగా తమని తాము ఎలా పెంపొందించుకోవాలనేది ఆయన రాసిన క్రోతికి బాత్ కథ చదివితే అర్థమవుతుంది. ఆజ్ఞేయ జైల్లో ఉండగా ఆయన కవితా సంకలనాలు భగ్నరు, ఇత్యాల్యం విడుదల చేశారు. అతని కవిగా సంపుటిలో విప్లవకారుల స్వరం దృఢంగా, స్పష్టంగా వినిపిస్తుంది. సచ్చిదానంద్ హీరానంద్ వాత్స్యాయన్ని ఆగ్నేయ అనే పేరుని మున్షీ ప్రేమ్ చంద్ పెట్టారట. వాత్స్యాయన్ పేరులో ఆగ్నేయ కూడా చేరింది. అప్పటి నుంచి ఆయన రచనలన్నీ త్యాగేయ అనే కలం పేరుతోనే ప్రచురితమయ్యేవి. ఆగ్నేయు సుప్రసిద్ధ హిందీ కవి, కథా రచయిత, నవలా రచయిత. అంతేకాదు అనేక రచయితల రచనలన్నీ హిందీ నుంచి ఇంగ్లీష్ లోకి తర్జుమా చేసి అనువాదకుడు. దేశ స్వాతంత్రం అనంతరం అతను జర్నలిస్ట్ గా ఉంటూ పూర్తిగా సాహితీ ప్రపంచంలో గడిపేవారు. ఆజ్ఞేయ రచన, పాత్రికేయ రంగాలలో గణనీయమైన కృషి చేశారు. ఆగ్రాకు చెందిన సైనిక్ అనే వారపత్రికలో తన జర్నలిస్ట్ జీవితం ప్రారంభించారు. అనేక భారతీయ అవార్డులు ఆయన్ని వరించాయి. అంతర్జాతీయ గోల్డెన్ రీచ్ అవార్డుతో పాటు సాహిత్య అకాడమీ అవార్డు, జ్ఞానపీఠ్ అవార్డు కూడా అందుకున్నారు. ఆజ్ఞేయ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ నాలుగున పరమపదించారు.